Hi guys, pet lover zero seven guys, మీకు ఈరోజు హోమర్ని లైవ్లో రేసింగ్ వదులుతాము. ఒకసారి మీ ఈ వీడియో ఒకసారి చెక్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ కూడా చేయొచ్చు. ఇది China breed guys, Homer thousand K M Homer ఇది.
కాలాలలో కూడా ఆయన ఎలాంటి వాడంటే స్తోత్రార్హుడు, స్తుతింపదగిన యోగ్యుడు.
రెక్కలు చెప్పి చెక్ చేయండి గాయస్. ఇప్పుడు ఇదే వదలబోతున్నాం.
వారైతే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానస కొనియాడుతూ ఉన్నాయి.
ఈ ఇది హోమర్ వచ్చేసి మేలు.
ఇక మనం చూస్తే ఆ మూడవ చూస్తుంది, సింహాసనమందు ఆసీనుడై యుగయుగములు నివసించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక.
ఓకే, ఇది మంచి క్వాలిటీ గాయస్. ఇది
నిరంతరము అన్నాడు.
ఇది సేల్కి అయితే లేదు, బ్రీడింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా.
యుగయుగములు అని యుగ యుగములు
మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇట్లాంటి వీడియోలు చాలా చేస్తాను గాయస్.
కాలాలు కాదు, దేవుడు కాదు.
ఇది వచ్చేసి అది ఆ కొండ కనపడుతుంది కదా సార్, కొండ అవతల నుంచి వదిలి పెడతాము. అది ఎటైనా రావచ్చు, కొండ మీద నుంచి రావచ్చు, ఇటైనా రావచ్చు, ఇటైనా రావచ్చు. ఇక్కడ వీడియో తీయటానికి మా ఫ్రెండ్ని ఇక్కడే పెట్టాం గాయస్. ఫోన్ చూపి కిందకి పెట్టాం, మా ఫ్రెండ్ని పెట్టాం గాయస్.
కానీ మన దేవుడు ఎలాంటి వాడు? యుగ యుగములు ఆయన యుగ యుగములు.
ఇది లాఫ్ట్. ఓకే, వెళ్దాం పండి,
Let's go. కాబట్టి.
బయలుదేరుతున్నాం గాయస్. ఇప్పుడు బండి మీద వెనక వీడియో చేస్తున్నాడు పిజిల్ని కూడా. ఇది పిజియన్ని రేసింగ్ వదిలి ఆరు నెలలు అయింది గాయస్. ఇది ఆరు నెలల నుంచి వదలలేదు, మళ్ళీ ఇప్పుడు బయటికి తీసుకొచ్చాం. మళ్ళీ ఈరోజు అయితే బయటికి వదులుదామని. చూడండి గాయస్, లొకేషన్ కూడా చూపిస్తాడు మా వాడు. చూడండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ మాకైతే నమ్మకం గాయస్, ఎమ్మటే వచ్చేస్తుంది, మినిట్స్లో వచ్చేసింది ఎంత దూరం అయినా కూడా. మేము చాలాసార్లు వదిలిపెట్టాం, కానీ ఆరు నెలల నుంచి మేమైతే రేసింగ్ వదలటం లేదు దీన్ని. మళ్ళీ ఈరోజు బయటికి తెచ్చాం గాయస్. ఈరోజు అయితే ఆ కొండ మీద నుంచి అది ఎలా ఫ్లై అయిందో చూద్దామని బయటికి తెచ్చాం.
ఇదే గాయస్ కొండ మీదకి వెళ్ళే దారి. ఆ కొండ పైన రామాలయం దగ్గర వదిలిపెడదాం అనుకుంటున్నా. మీరు చూడొచ్చు పైకి ఎక్కే రోడ్డు కూడా. ఇది ఫ్రంట్ సైడ్, మేము ఇందాక వీడియో తీసింది అది బ్యాక్ సైడ్ వస్తుంది. బాగా ఎత్తుగా ఉంది గాయస్, బండి కూడా ఎక్కలేకపోతుంది. కానీ ప్రయత్నిస్తాం, మా సబ్స్క్రైబర్స్ కోసం మేము ఏదైనా చేస్తాం గాయస్. పైకి వెళ్ళి వదిలిపెడదాం గాయస్. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్. ఇట్లాంటి వీడియోలు ఇంకా ఇంకా చేస్తాను. టైం లేకపోయినా కూడా టైం తీసుకొని చేస్తున్నాను గాయస్, కొంచెం సపోర్ట్ చేయండి. పైకి వచ్చేసాం, చూడొచ్చు మీరు, ఇదే గుడి చూడండి గాయస్. ఇదే ఎంట్రన్స్, ఇదే ఇట్లా నుంచి లోపలికి వెళ్ళాలి ఎంట్రన్స్ ఇది. ఇక్కడే బండి స్టాప్ చేయాలి. మీకు వినొచ్చు, సాంగ్స్ కూడా వినిపిస్తున్నాయి గాయస్. ఇది చూపి కాలినడకన మెట్ల మీద అయితే ఇదే గాయస్ దారి, ఇటు నుంచి రావచ్చు. లొకేషన్ కూడా చాలా బాగుండిద్ది. ఈ పిజియన్ వచ్చేసి రేసింగ్ లో నెంబర్ వన్ పిజియన్ గాయస్. ఇది మనం బాక్స్ లో పెట్టి లొకేషన్ చూపించకుండా అయినా మనం వదలొచ్చు. అది పైకి వెళ్ళి లొకేషన్ చూసుకుని వెంటనే వచ్చేస్తుంది, దానికే ఇబ్బంది లేదు. మీకు వీడియోలో నేను క్లియర్గా ఈసారి బాగా లాంగ్ లాంగ్ తీసుకెళ్ళి చేస్తా. చూడండి గాయస్, లొకేషన్ చూడండి, మొత్తం పూర్తి పైకి వచ్చేసాం మనం. మీకు చూపిస్తా. ఇదిగో గుడి, ఇదిగో గాయస్ లొకేషన్. మనం ఇక్కడి నుంచి అయితే వదలబోతున్నా. ఇంత హైట్లో నుంచి ఎలా వెళ్తుందా, ఎలా ఫ్లై చేస్తుందా అని ఒకసారి చూద్దామని మా వాళ్ళు వదులుదా వదులుదా అంటే తీసుకొచ్చా. అమ్మో చాలా ఎత్తులో ఉంది గాయస్ కొండ అయితే. ఇవన్నీ చూడొచ్చు మీరు.
గాయస్ వదులుతున్నా చూపి, ఆ రెక్కలు చూపి. చూడండి గాయస్, అదే మీకు ఇందాకైతే నేను ఏదైతే చూపించాను అదే మెయిల్. ఇది సెకండ్స్ వెళ్ళిపోయింది గాయస్.
ఒక